ఎందుకంటే బీవారం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన భాష జగన్మోహన్ రెడ్డి గారి గురించి ముఖ్యమంత్రి గారి గురించి బ్లేడ్ బ్యాచ్ అని లేదా కడప బాంబులని మీరు రండి దమ్ముంటే ఏ సెంటర్ సెంటర్ సెంటర్కి నేను ఒక్కడనే వస్తాను సింగిల్ గా అని నాకు సవాల్ చేయడం నన్ను ఒక రౌడీగా పోల్చడం ఇవన్నీ చాలా విచిత్రమైన ఆయన మానసిక స్థితిని తెలియజేస్తున్నాయి ఎందుకంటే మేమంతా బాగానే ఉన్నాం మామూలుగా ఆయన వచ్చి కడప నుంచి బాంబులు తెచ్చుకుంటావా నీ బ్లేడ్ బ్యాచ్ ని తెచ్చుకుంటావా ఏ సెంటర్ ఇస్తావు ఏ సెంటర్కి రమ్మంటావు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ నేను రౌడీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఈ భాషను బట్టి చూస్తుంటే ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది రౌడీ బ్యాచ్ రౌడీ ఎవరు అన్నది రౌడీ భాష మాట్లాడుతుంది ఎవరు పవన్ కళ్యాణ్ గారు దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావో ఆ సెంటర్కి వస్తాను అంటున్నాడు ఏంటి ఇది చిన్న పిల్లలు మాట్లాడుకునేటట్టు మనం చూస్తూ ఉంటాం పట్నాల్లో ఇది కూడా ఇప్పుడు కాదు పూర్వం సెంటర్లు ఇచ్చుకునేవారు అలాగే ఆ స్థాయికి దిగజారిపోయి ఒక ఆకు రౌడీ లాగా మాట్లాడుతూ ఎదట వాళ్ళనే రౌడీలని మాట్లాడతాం బ్లేడి బ్యాచ్లు అంటాం గంజాయి బ్యాచీలు అంటాం ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా విచారం కలుగుతుంది అదే సమయంలో భయం కూడా కలుగుతుంది అంటే మనిషికి ఏదన్నా పిచ్చి పడితే దానివల్ల కుటుంబ సభ్యులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొద్దిగా ఏమన్నా చిన్న ఇబ్బందే ఉంటుంది కానీ కుక్కకి పిచ్చి పడితే అది కరిసిందనుకో మళ్ళీ బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయించుకోవాలి పచ్చిని చేయాలి అంటే మనిషి స్థాయి నుంచి ఈయన ఏ